ఇంజనీరింగ్ ఫినిష్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పుడు మీరు థర్టీ ప్లస్లో ఉన్నారనుకుంటున్నాను. ఇంజనీరింగ్ ఫినిష్ అయ్యి ఎంతకాలం అయింది మీది? మీకు జాబు జాబ్ కోసం సీరియస్గా ట్రై చేయట్లేదా మీరు? మరి ఎందుకు జాబ్ రాలేదు? నాకు జాబు రావటం లేదంటే దానిలో నాకు కనపడేది ఏంటంటే మీరు మీ వర్క్ చేయట్లేదు, ఫోకస్డ్గా వర్క్ చేయట్లేదు. అంతకంటే వేరే రీజన్ ఏమి ఉండదు. ఆ వర్క్ మీద ఫోకస్ వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే నేను ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తాను. నేను ఏంటంటే మనసులో ఏదైనా వేదన ఉంటే, మనసులో మీకు ఏదైనా పెయిన్ ఉంటే వర్క్ మీద ఫోకస్ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. మీ పెయిన్ వేదన ఎవరు ఏమి ఏమై ఉండొచ్చు? మేబీ మీ పేరెంట్స్ మీకు కావాల్సినంత చేయలేదు, మాకు అన్యాయం చేశారని వేదన ఉండొచ్చు. ఆ వేదన మీరు పెట్టుకున్నారంటే ఇక మీరు వర్క్ మీద ఫోకస్ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. లైఫ్ మిస్ అయిపోద్ది. ఏ పేరెంట్స్ అయినా సరే వాళ్ళ శక్తి మేరకు పిల్లల కోసం ఇస్తారు. అంబానీలాగా ఇవ్వటం ఇవ్వ ఇవ్వాలనుకుని అంబానీతో కంపేర్ చేస్తే ఏ పేరెంట్ కూడా మీకు ఆనరు. వాళ్ళ కెపాసిటీ మేరకు చేస్తారండి, వాళ్ళ శక్తి వాళ్ళకు ఉన్న శక్తి మేరకు చేస్తారు. ఏ తల్లిదండ్రులైనా అదే పని చేస్తారు. అంతేగాని మాకు తల్లిదండ్రులు కావాల్సినంత ఇవ్వలేదు, మాకు ఏదో అన్యాయం చేశారు అని మీరు అనుకుంటే బురదలో కాలేసినట్టే, పప్పులో కాలేసినట్టే మీ జీవితం సర్వనా సంకనాకిపోవటం ఖాయం, గుర్తుపెట్టుకోండి. ఫోకస్గా వర్క్ చేయడానికి ఏం కావాలి? ఏం కావాలి? డిజైర్ కావాలి. నేను ఎట్టి పరిస్థితి నాకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అంటే ఏంటి? నా తల్లిదండ్రులు నేను పోషించాలి, రేపు నేను పెళ్లి చేసుకుంటే నా భార్యను నేను పోషించాలి. You have to take the responsibility, you have to dream big, you have to work hard. ఇంకా what else, ఇంకేంటండి? ఇవి లేకపోతే కష్టమండి. ఇకపోతే నేను నాది సిక్స్టీ ప్లస్ ఇప్పుడు. నేను సిక్స్టీ ప్లస్లో నెక్స్ట్ థర్టీ డేస్లో నేను ఐ వా I I నేను చాలా కమిటెడ్గా వర్క్ చేయాలనుకుంటున్నాను, చాలా హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నాను, చాలా ఫోకస్గా చేయాలనుకుంటున్నాను. సో మీరు కనుక ఈ థర్టీ డే ఛాలెంజ్లో భాగం అయితే, భాగస్థులైతే మీ ఖచ్చితంగా మీ జీవితం మారుద్ది, గుర్తుపెట్టుకోండి. సో ఈ థర్టీ డే ఛాలెంజ్ ఏంటో డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు నా వీడియో చూడండి, దానిలో నేను డీటెయిల్స్ అని చెప్పాను. If you want change your life, be part of this challenge. Wish you all the best. Thank you. Bye.